హలో హాయ్ ఫ్రెండ్స్, అందరికీ welcome back to my channel. ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా చాలా బాగున్నాను. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఈరోజు అయితే ఉదయాన్నే లేచా, ఈరోజు 6కే లేచా. లేచి ముందర కడిగి ముగ్గు పెట్టా. మా వాడిని ఈరోజు తొందరగా పంపించా ఎర్లీగా, ఎందుకంటే మా వారికి అర్జెంట్ కిరాయి ఉండే 8 కల్లా. 8 అన్న దగ్గర 8:30 అవుతుంది అని 8:30 కల్లా హ్యాపీగా అయితే దించేశాడు. టిఫిన్ వచ్చేసి ఇడ్లీ చేసా ఫ్రెండ్స్. మా చిత్తలకి కూడా తినిపెట్టా, పడుకోబెట్టాలి ఇప్పుడు తమర్ని. పడుకో అంటే పడుకోని అంటుంది, ఆడుకుంటుంది. సరే ఆడుకుంటుంది కదా, నేనైనా టిఫిన్ తిన్నానని ఉన్నా. కొంచెం ఉందన్నమాట, అందుకోసమని ఒక చిన్న ప్లేట్లో మా పాప కోసం ఈ ప్లేట్ తీసుకున్నా. ఈ ప్లేట్లో వేసా, కానీ చాలా బాగా వచ్చింది, చూపిస్తా.
సో ఇలా వేసా ఫ్రెండ్స్, మొత్తానికైతే చాలా బాగా వచ్చిందనమాట. ఇడ్లీ పిండితో అలా ప్లేట్లో, ఎప్పుడైనా గ్లాసులలో కూరగిన్నెలో వేస్తారు కానీ నేనైతే పెద్ద ప్లేట్కే వేసా అనమాట. చాలా బాగా వచ్చింది, అంటుకొని కూడా అంటుకోలేదు. టేస్ట్ కూడా చాలా బాగుంది. తినేసా, తింటూ చాలా ఎంజాయ్ చేసా. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను టీవీ చూసుకుంటూ హాయిగా ప్రశాంతంగా కూర్చొని తింటా. నాకు తినేటప్పుడైనా టీ తాగేటప్పుడైనా ప్రశాంతత చాలా అవసరం. సో ఇంకా అలా ఫ్రెష్ అయిపోయి నేను మిషన్ దగ్గరికి వెళ్దానని వెళ్తున్నా, అక్క దగ్గరికి, సునీతక్క దగ్గరికి. ఇక అంతలోపు ఎదురుగానే ఇంకా అమ్మ వాళ్ళు వచ్చారన్నమాట. గేట్ దాటి వెళ్ళగానే ఇంకా మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి ఇక అమ్మ వాళ్ళకి టీ పెట్టించి అమ్మ నాకు వచ్చారనమాట. మా అమ్మ రాగానే టీ తాగిద్ది. ఎప్పుడైనా సరే టీ అంటే మా అమ్మకు ప్రాణం. ఇక మా బోన కోసం చూడండి, అసలు చూపించదు కెమెరాకి ముఖం. పాపం ఈరోజు మా అక్కకి లీవ్ దొరికింది. అయితే మా అమ్మ కరువు పని డబ్బులు బ్యాంక్లో పడ్డాయి అంట, అంటే అందరికీ పడుతున్నాయంట. అదే చెక్ చేయించడానికి బ్యాంక్కి వెళ్ళి వచ్చేసారు. నేను సెల్ఫీ తీస్తున్నా అనుకుంటుంది మా అక్క ఇక్కడ, కానీ సెల్ఫీ కాదు. ఇక ముగ్గురు అందరం కూర్చొని అన్నం తిన్నాం. ఉదయం దోసకాయ టమాటా కర్రీ చేశారనమాట హ్యాపీ కోసం అని. అందులోకి ఎగ్స్ తీసుకొచ్చాను నేను, మా అక్క పోయి ఎగ్స్ లేవు, ఎగ్స్ తీసుకొచ్చి అందరం కూర్చొని తినేసి ఇంక అమ్మ వాళ్ళు వెళ్ళిపోయారు. వెళ్ళిపోగానే పడుకుందనమాట. ఏమో పడుకుంది అనేసి ఇంకా ఈవినింగ్ బయటకి అయితే వెళ్ళినా. ఎందుకంటే నాకు అసలు ఈ మధ్య ఎందుకనో చెప్పా కదా, ఒక కళ్ళు తిరుగుతున్నాను. ఇంకా మా వారు కిరాయికి వెళ్ళి వచ్చారు హైదరాబాదు. డైలీ కస్టమర్ అనండి. అంటే వాళ్ళకి వాళ్ళ పిల్లాడిని హాస్టల్లో దించడానికైనా దేనికైనా మాకే కాల్ చేస్తారనమాట. ఇక ఓన్ కిరాయి కదా కొంచెం, అందుకని ఎర్లీగా పోయి ఎర్లీగా తీసుకొస్తాడు తనైతే. ఇక రాగానే నన్ను ఇంకా అలా చూసి డల్లుగా, ఎందుకనో ఏమో తెలియదు కానీ అసలు ఉదయాన్నే లేవడం వల్లనో తెలియదు కానీ అసలు కళ్ళు అయితే బాగా తిరుగుతున్నాయి. ఇక అందుకోసం బయటకైతే వెళ్ళామన్నమాట. మ్యాచింగ్ చున్నీ కోసం అని వెళ్ళా. ఒక దగ్గర అడిగితే లేదు అన్నారు, పక్క షాప్లో అడిగి తీసుకున్నా. ఇంకా మా పిల్ల నేను హ్యాపీ మా నిష్కాల అందరం కానీ వాళ్ళ అత్త దగ్గర ఆడుకుంటా అంటే లక్కీ దగ్గర వదిలేసి అయితే వచ్చాం.
నలుగురం కలిసి వెళ్ళాము,
ఇక అందుకోసమే సైజు ఇంకా కరెక్టే కానీ ఎక్కడో చిన్న డౌట్ ఉండే, కాకపోతే మా వాడికి వేయగానే సరిపోయినప్పుడు మా వాడికి అండర్ వేర్స్, మా చింతలకి షార్ట్స్ తీసుకున్నా. ఇక నాకు కూడా చున్నీ కూడా తీసుకొని వచ్చాను అనమాట. నాకు చాలా బాగా నచ్చాయి మా చింతల్లి, చూడగానే ఎమ్మటే పట్టేసుకొని.
చున్నీ లేక డ్రెస్ వేసుకోలేదు, నిజంగా నమ్ముతారా? అంటే నాకు వేసుకునే సందర్భం కూడా రాలే. ఇప్పుడు ఏమైనా సందర్భం ఉందా అంటే అది కూడా లేదనమాట. నాకు ఇసుకొచ్చేసింది కొత్త డ్రెస్ తెచ్చుకొని ఎన్ని రోజులు ఇంట్లో పెట్టుకోవడం, చున్నీ ఉంటే వేసుకోవచ్చు కదా అని, అందుకోసం అని చున్నీ తెచ్చుకున్నాను అనమాట. ఈ చున్నీ 100 రూపీస్ అంట. ఇంకా ఫ్రూట్స్ తీసుకొని వచ్చాం పిల్లలకి చాలా రోజులు అనమాట. అంటే బనానాస్ ఎప్పుడు ఇక్కడ తీసుకుంటా వాసవక్కులు అంటే ఇక్కడ పక్కన అమ్ముతారనమాట, అక్వాల దగ్గర తీసుకుంటా. కానీ ఈ ఫ్రూట్స్ కూడా తీసుకొని వచ్చాం మా హ్యాపీగా స్నాక్స్ కోసం అని. రోజు కారపూస అవి ఇవే పెడుతున్నా కదా. ఇక మా చింతల కోసం, మా చింతలకి అస్సలు బనానా అంటే పడదు. ఇప్పటి వరకు కూడా బనానా తింటే వామిటింగ్ చేసుకుంటుంది, తినదు అసలుకి. ఈ పొట్టు తీస్తుంటే వామిటింగ్ వస్తున్నట్టు ఫేస్ ఫీలింగ్ ఇచ్చింది. ఇంకా తన కోసమే ఇవి యాపిల్స్ అని అయితే తన కోసం, హ్యాపీ గాడి కోసమే బనానాస్. కాకపోతే ఇద్దరు కమాండింగ్. ఇంకా మా అత్త దగ్గరికి వెళ్ళి అయితే కాకరకాయ పచ్చడి పెట్టిందంట అత్తమ్మ. కాకరకాయ పచ్చడి తెచ్చుకున్న బాక్సులు లేవు మెయిన్, నన్ను తెచ్చుకో అని చెప్పింది. నేను తెచ్చుకోకుండా పోయినా. మా అత్తమ్మ దగ్గర ఇది ఒక్కటే ఉంది బాక్స్, సర్లేని ఇంక ఇందులోనే తీసుకొని వచ్చిన. ప్రేమగా పెట్టాలే కానీ కొంచెమైనా పర్లేదని ఇవి తీసుకొని వచ్చా. ఇంకా కారం అంటే కారం కూడా మార్చిందంట, ఇక అది కూడా ఈ చిన్న డబ్బాలో పెట్టుకొని వచ్చా. ఆల్రెడీ వాసనకే దిమ్మ తిరిగిపోతుంది, అంత బాగుందనమాట. నాకు ఇష్టం అని చెప్పి మా అత్తమ్మ వంటలు బాగా చేసింది. సాంబార్ చేసిన, పచ్చళ్ళు చేసిన, రోటి పచ్చళ్ళు చేసిన, ప్రత్యేకంగా ఫోన్ చేసి నిన్నటి నుంచి ఫోన్ చేస్తుంది మా అత్తమ్మ, తీసుకపోదురా తీసుకపోదురా అని. నిన్న మేము వెళ్తేనేమో లేదనమాట, అప్పుడే బయటికి వెళ్ళిందంట. అందుకోసం ఇప్పుడు రాగానే మళ్ళీ ఉదయం కూడా చేసింది, మధ్యాహ్నం కూడా చేసింది, అందుకోసం అని. ఇక మళ్ళీ వస్తూ వస్తూ ఫేవరెట్ చికెన్ తెచ్చుకున్నాం. ఇప్పుడు చికెన్ చేయాలి, అన్నం వండాలి. నేనైతే పని అయితే ఏం చేసుకోలేదు. బోనక్కే రుద్దింది గిన్నెలు, కనపడుతున్నాయా? ఇన్ని గిన్నెలు మక్కే రుద్దింది అనమాట. మా అమ్మ మక్క వచ్చారు కదా, మా అమ్మ మక్క వస్తే ఇల్లు మొత్తం క్లీన్గా ఉంటుంది, ఎందుకంటే ఎక్కడికక్కడ సర్దేసిపోతారు. నిజంగా ఇప్పటికి కూడా చేస్తూనే ఉంటారు మక్క మా అమ్మ వస్తే పని. పెళ్ళయింది కదా ఎందుకు లేని వదిలిపెట్టరు అనమాట. ఇది కవర్లో ఇరికి రావడం లేదు. ఇక్కడ తీసుకొస్తేనే క్వాలిటీగా బాగుంటుంది, చికెన్ పీస్ కూడా మంచిగా ఉడుకుతుంది మెత్తగా. అంటే కొన్ని వేరే వేరే షాప్ కాడ తీసుకొస్తే కోస్తేనే అసలు మెత్తగా అయిపోతుంది. ఇదైతే పర్ఫెక్ట్గా హ్యాండ్తోనే చేస్తారంట ఈ మొత్తం తోకలు మొత్తం కట్ చేయడం అవన్నీ. ఇక్కడైతే బాగుందని రూపాయి ఎక్కువైనా ఏం కాదులేని ఇక్కడే తీసుకురాని ఇక్కడే తెప్పిస్తున్నా. దగ్గరికి వెళ్ళి మా సునీతక్క దగ్గర ఈ టాప్స్ అన్నీ కూడా కూర్పించుకొని వచ్చా. ఎందుకనో ఫిట్గా ఏం అనిపించట్లేదు. అంటే నేను ఇవి ఆన్లైన్లో తీసుకున్నా, మీషోలో ఇంకా షాప్సీలో. డబుల్ కుట్టు వేసినట్టు ఉంటుంది కానీ కొన్ని అయితే సైడ్ కుట్టు కూడా వేయించా అనమాట. కొంచెం ఇది నా సైజే, కాకపోతే ఏమో కొంచెం నేను బక్కగైనా లేకపోతే ఇదేమైనా పెద్దగా వచ్చినాయేమో అర్థం కావట్లేదు, కొంచెం అలా ఉండిపోయినాయి అనమాట. అందుకోసం అని ఈ 4 టాప్స్ అని ఇంకో టాప్ కూడా ఉంది, అదైతే స్కై బ్లూ కలర్ది అక్కడ పెట్టు. ఈ స్కై బ్లూ కలర్ది అయితే వేసుకొని ట్రై చేసి అక్కడ పెట్టేసి తలిగించా. chiken curry అయితే చేస్తున్నా, ఇప్పుడే వేసాలండి తాలింపు అయితే. ఇక్కడైతే నేను రైస్ ఉడక పెట్టి అన్నం తినిపిస్తున్నా చింతలకి, చికెన్ వేసి. అబ్బలే దెబ్బ తలిగిందా? అబ్బా. ఇట్లా బయట కూర్చోబెడితే ఆ కయ్యని చూస్తే తింటది. అన్నం తింటుండే ఈ పొట్టుతల్లి అయితే తినేసింది, మంచం కూడా వేసా అనమాట. ఈరోజు వీడియో వచ్చేసి పని కూడా ఏం లేదు, బట్టలు ఒకటే మడత పెట్టాలి, ఇంకా ఆమెను పడుకోబెట్టేసి మడత పెట్టేస్తా. సో chiken curry చూపిస్తానండి. ఇదే అనమాట. చికెన్ ఫ్రై చేసా, ఊక టమాటా ఇంకా అన్ని పులుసులాగా చేస్తున్నాను. మా వారికి ఇలా ఉంటేనే ఇష్టం అనమాట ఫ్రై. కాకపోతే నాకు ఇష్టం అని నీ ఇష్టం అని చెప్తాడు. కర్రీ విషయంలోనైనా ఏదైనా సెలక్షన్ విషయంలోనైనా సరే మొత్తం నాదే అనమాట. ఇక ఏదైనా నీ ఇష్టం అని చెప్తాడు. అందుకోసమని ఈరోజు అయితే ఫ్రై చేసా. ఇక అన్నం కూడా ఉడికిపోయింది కదా, ఇక పని కూడా ఏం లేదు. ఇప్పుడు ఫ్రెష్ అయిపోయి తినేసి పడుకోవడమే. సో ఫ్రెండ్స్, నచ్చితే కనుక సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఓకేనా? Bye bye.